కార్తీక మాసం సందర్భంగా ఈ నెల 16న ఆదివారం దూపకుంట రోడ్డులోని మామిడి తోటలో విశ్వబ్రాహ్మణ Karthika Vanabhojanalu జరగనున్నాయి. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని రాష్ట్ర విశ్వబ్రాహ్మణ Vishwakarma సంఘం ప్రధాన కార్యదర్శి Cholletti Krishnamacharyulu పిలుపునిచ్చారు. జిల్లా నాయకులు Kasula Prathap, సురేష్ ఆధ్వర్యంలో వనభోజనాల కరపత్రాలు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఆటల పోటీలు, ఉత్తమ విద్యార్థుల సత్కారం, ధాత్రి పూజ, వీరబ్రహ్మేంద్ర స్వామి కళ్యాణం జరగనున్నాయి. ముఖ్య అతిథులుగా మంత్రి Konda Surekha, మాజీ స్పీకర్ మధుసూదనాచారి పాల్గొననున్నారు.
మాతా గోవిందమాంబల యొక్క కళ్యాణ మహోత్సవం కూడా అత్యంత వైభవంగా జరపడానికి నిర్ణయించడం జరిగింది. ఈ క్రమంలో విశేషంగా సంఘీయులు తరలి వచ్చేటువంటి ఈ తరుణం లోపల సందర్భంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర దేవాదాయ అటవీ పర్యావరణ శాఖ మాత్యులు గౌరవ శ్రీమతి Konda Surekha గారు ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి విచ్చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మా విశ్వబ్రాహ్మణ జాతికి సంబంధించినటువంటి పెద్దలు, తొలి శాసన సభాపతి, శాసన మండలి విపక్ష నేత గౌరవ సిరికొండ మధుసూదనాచారి గారు కూడా ఈ కార్యక్రమానికి ఆత్మీయ అతిథులుగా విచ్చేస్తూ ఉన్నారు. అదేవిధంగా రాష్ట్ర మా జిల్లా సంఘాల వివిధ సంఘాల అధ్యక్షులు, నాయకులు అందరూ కూడా విచ్చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగేటువంటి కార్యక్రమాల్లో భాగంగా మహిళలకు, పురుషులకు, పిల్లలకు అందరికీ కూడా వివిధ రకాలైనటువంటి క్రీడలు నిర్వహించి వాళ్లకు బహుమతులు అందజేయడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా Vishwabrahmana officials and professionals association OPA ద్వారా గత విద్యా సంవత్సరం 10వ తరగతిలో అత్యుత్తమ ఫలితాలు సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఓపా ద్వారా కూడా నగదు పారితోషికాలు అందజేయబడతా ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి వివరాలు ఓపా అధ్యక్షులు నాగరాజారావు గారు అందిస్తారు.